హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel. ఇక్కడ నేను ఇది మునగాకు అండి, మునగాకు తీసుకొచ్చాను. ఇది నీట్గా క్లీన్ చేసుకొని ఎండబెట్టుకున్నాను అనమాట. దీన్ని అంటే డైరెక్ట్ ఎండలో పెట్టకుండా రూమ్ టెంపరేచర్కి ఎండిపోతుంది కదా. ఇదంతా కూడా ఈ ఆకులన్నీ తీసుకొని ఒక డబ్బాలో, ఇలాంటి డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనం కూరలు చేసుకునేటప్పుడు అందులో వేసుకోవచ్చు కొద్దిగా, అంటే పొడిలాగా చేసుకొని ఫ్రై కూరల్లో కానీ గ్రేవీ కూరల్లో కానీ వేసుకుంటే మన హెల్త్కి చాలా మంచిది. నేను ఈ ఆకును ఒలుస్తూ మీతో మాట్లాడాలనుకున్నానండి. అప్పటి పాత విషయాలే కానీ అవి చాలా మంచి విషయాలండి. మా అత్తగారి గురించి అనమాట. ఇప్పుడైతే ప్రస్తుతం ఆవిడ లేరు. అప్పటి కొన్ని పాత రోజుల్లో జరిగిన కొన్ని విషయాలను అయితే నేను మీతో షేర్ చేసుకుందాం అనుకున్నానండి. అవి పాత రోజులే కానీ మంచి గోల్డెన్ డేస్ అండి అవి. అప్పటి రోజుల్లో ఉండే విషయాలు కానీ, అప్పటి రోజుల్లో జరిగినవి సంఘటనలు కానీ చాలా మెమొరబుల్గా ఉంటాయండి అవి. అప్పుడు మనకు అర్థమయ్యేది కాదు కానీ ఇప్పుడు ఆ రోజులు తలుచుకుంటే ఎంత మిస్ అయ్యామో అనిపిస్తుంది. ఇప్పుడు చాలామంది పూజలు రకరకాలుగా చేస్తున్నారు, రకరకాలుగా చెప్తూ ఉన్నారు కదా. పెళ్ళైన కొత్తలో అక్కడ నేను కొద్ది రోజులు ఉన్నప్పుడు, అంటే తర్వాత మా వారికి జాబ్ ఉండడం వల్ల మేము సిటీకి వచ్చాం. కానీ ఆయన నా మ్యారేజ్ అయిన కొత్తలో అయితే నేను మా అత్తగారితోటే ఉండేదాన్ని కొద్ది రోజులు. అప్పుడు ఆవిడ పద్ధతులన్నీ నేను చూసేదాన్ని అండి. మాది వ్యవసాయ కుటుంబమే. అప్పుడు మా ఇల్లు అయితే చిన్న పూరిల్లు. ఉదయాన్నే ఇంకా అందరికీ హడావుడి పనులు ఉంటాయండి. ఇంకా ప్రత్యేకంగా పూజలు చేస్తా అట్లా కూర్చునేంత టైం ఉండదు కదా. ఎక్కువగా ఇంట్లో పశువులు ఉంటాయి కదా, పాడి ఎక్కువగా ఉంటుంది, వాటిని చూసుకోవాలి. ఇల్లు చిన్నదే కానీ చుట్టూ ఓపెన్ ప్లేస్ అయితే చాలా ఎక్కువగా ఉండేది. అదంతా ఊడవాలి, మళ్ళీ అవన్నీ గేదెల దగ్గర శుభ్రం చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చాలా పనులు ఉంటాయి. నీళ్ళు తెచ్చుకోవాలి. ఇంకా ఇప్పుడంటే మనకు అన్ని స్విచ్లు వేస్తూ వస్తున్నాయి కానీ అప్పుడు ఖచ్చితంగా మనమే వెళ్ళి నీళ్ళు తెచ్చుకోవాలి, దూరం నుంచి ఉంటాయి తెచ్చుకోవాలి. అవన్నీ కూడా చాలా పనులు ఉంటాయి కదా. అవన్నీ చేసుకొని మళ్ళీ వంట చేసుకొని పొలంకి తీసుకొని వెళ్ళాలి. ఇంకా పూజలు చేసేదానికైతే ప్రత్యేకంగా టైం అయితే ఉండదు. ఉదయం అయితే అంతంగా హడావుడి హడావుడిగా వెళ్ళిపోతారు, అందరు పొలం వెళ్ళిపోతారు. మళ్ళీ సాయంత్రం వస్తారు. సాయంత్రం వచ్చిన తర్వాత ఇంకా 4ంటికి 5ంటికి అలా వచ్చేవారు అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఆవిడ ఇల్లంతా మళ్ళీ శుభ్రం చేసుకొని స్నానం చేసి సంధ్యాదీపం పెట్టేవాళ్ళు. ఆ దీపం కూడా ఎలా అంటే ఒక మూకుడు ఉంటుందండి, మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదు, మీడియం సైజులో ఉంటుంది. ఆ మూకుడులో ఆముదం పోసి 2 ఒత్తులు వేసి దీపం వెలిగించేవారు. అప్పుడు కరెంటు, ఈ లైట్లు ఇవన్నీ కూడా అంత ఎక్కువగా ఉండేవి కాదండి. ఒక చిన్న బల్బు మాత్రమే ఉండేది. ఆ పూరి గుడిసెలో ఒక చిన్న రెండు రెండు రూములు అట్లా 2 రూములే ఉండేవి అనమాట. ఒకటి వంట రూము, ఒకటి ధాన్యం అవి పెట్టుకునేదానికి ఉండేదన్నమాట. అక్కడే మేమంతా కూడా కూర్చునేవాళ్ళం. వంట రూమ్లోనే అక్కడే మేము కూర్చొని భోజనం చేసేవాళ్ళం.
ఆముదం వేసి, ఆ మూకుడులో ఆముదం వేసి 2 ఒత్తులు వేసి సంధ్యాదీపం పెట్టేవారు. పెట్టి తర్వాత గుడికి వెళ్ళేవారు అనమాట. రాముల వారి గుడి ఉంటుంది కదా, ప్రతి పల్లెటూరులో రాముల వారి గుడి కంపల్సరీగా ఉంటుంది. అట్లనే మాకు ఇంటికి దగ్గరలోనే రాముల వారి గుడి ఉంది. గుడికి వెళ్ళేసి వచ్చేవారు. 8ంటికి వచ్చేవారు. ప్రతిరోజు భజన కార్యక్రమం ఉంటుందండి. భజన చేసి ఇంటికి వచ్చేవారు. 8ంటికి ప్రసాదం తీసుకొని వచ్చేవారు అనమాట. మేము ఆ ప్రసాదం తిన్న తర్వాతనే భోంచేసేవాళ్ళమండి. ఆ దీపం వెలిగించిన తర్వాత అసలు మొత్తం ఇల్లంతా కూడా మంచి వెలుతురు రావడంతో పాటు తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చేదండి. ఒక పవిత్ర భావన కలిగేది. అంత బాగుండేదన్నమాట. ఎలాంటి హంగులు ఆర్భాటాలు ఏమీ లేవండి. సింపుల్ పూజ, 2 ఫోటోలు ఉంటాయి. దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని దీపం వెలిగించుకొని ఆయన ముందు ఒక 10 నిమిషాలు అలా నుంచునేవారు. అంతేనండి. ఎలాంటి ఆర్భాటం హంగామాలు అవన్నీ కూడా ఏముండేవి కాదండి. అప్పుడు చక్కగా అలా చేసుకునేవారు అనమాట. మళ్ళీ అలాంటి రోజులు తిరిగి వస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. చిన్న పూజ చేయాలన్నా సరే దేవుడికి పూజ కంటే కూడా హడావుడి ఎక్కువైపోతుంది. ముందు దేవుడి మీద శ్రద్ధ కంటే కూడా మనం రెడీ అవ్వడము, మనము ఏ శారీ కట్టుకోవాలి పూజకు, ఎలా రెడీ అవ్వాలి, ఎలాంటి నగలు పెట్టుకోవాలి అని వీటి మీదనే ఎక్కువ శ్రద్ధ అవుతుంది ఇప్పటి రోజుల్లో. అప్పుడు సింపుల్గా అండి, ఒక ఉతికిన చీర కట్టుకొని పండగలకైనా సరే చాలా తక్కువ కదా అప్పుడు కొత్త బట్టలు కొనుక్కోవడం కానీ అవన్నీ కూడా చాలా తక్కువ కొనుక్కునే వాళ్ళు కొంతమంది ఉంటారేమో కానీ మేమైతే చాలా తక్కువ అండి. ఉతికిన చీరలే కట్టుకొని ఉండేవాళ్ళం. సాధారణ నార్మల్ లైఫ్ అయితే మేము అనుభవించామండి. అందువల్ల మాకు ఈ ఆర్భాటాలు ఇవి అవి అన్నీ కూడా మాకు నచ్చదు. ఏవైనా మేము సింపుల్గా చేసుకోవాలనుకున్నాం. మా పెద్దవాళ్ళు అలా నేర్పించారనమాట మా అత్తగారు. మేము వాళ్ళు ఉన్నన్ని రోజులు కూడా అండి, పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మేము మంచాల మీద కానీ కుర్చీల మీద కూడా కూర్చునేవాళ్ళం కాదు, కిందే కూర్చునేవాళ్ళం. అంటే అప్పుడు అరుగులు అట్లా చిన్న చిన్న అరుగులు ఉంటాయి కదా, అరుగుల మీదే కూర్చునేవాళ్ళం అనమాట. అలాంటి సంస్కారం మాకు నేర్పించారు. మాకు అదే ఇప్పటికీ అలవాటు అయిపోయింది. అట్లనే పెద్దవాళ్ళ ముందు మేము అసలు కూర్చునేవాళ్ళం కాదు. చాలామందికి ఉంటుందిలేండి, అప్పటి పెద్దవాళ్ళు చాలామంది ఇళ్ళల్లో వాళ్ళు అదే పాటించేవాళ్ళు, నెక్స్ట్ జనరేషన్ కూడా వాళ్ళు అదే నేర్పించేవాళ్ళు. మేము వాళ్ళేం మాకేం చెప్పేవాళ్ళు కాదు, మీరు ఇలా ఇలా చేయండి అలా చేయండి అని మాకేం ప్రత్యేకంగా ఏం చెప్పలేదండి. మేము వాళ్ళని చూసి నేర్చుకున్నాం అంతే. వాళ్ళే మనం మా మీద వచ్చి పెత్తనం చేసి మేము మీరు కిందే కూర్చోండి, మేము పెద్దవాళ్ళం కదా మా ముందు అలా కూర్చోకూడదు అని అయితే మాకేం వాళ్ళు అట్లా ఏం చెప్పలేదండి. వాళ్ళని చూసి మేము, వాళ్ళు కూడా వాళ్ళ పెద్దవారికి ఇంట్లో అంతా కలిసి ఉండేవాళ్ళు కదా, వాళ్ళ పెద్దవాళ్ళు అంటే మా అత్తగారు వాళ్ళ బావగారు వాళ్ళు అట్లా ఉంటారు కదా, వాళ్ళందరి ముందు కూడా వీళ్ళు కింద కూర్చునేవాళ్ళు. వాళ్ళని చూసి మేము కూడా అట్లనే నేర్చుకున్నాము. అప్పుడు భక్తి అనేది ఉంటుందండి వాళ్ళకు కూడా మనసులో. ప్రతి దాంట్లో కూడా వాళ్ళు దేవుని స్మరించుకుంటూ చేస్తారు. ఇంట్లో వంట చేసినా, ఇంటి పని కానీ, పాడి పశువుల దగ్గర కానీ, వాటిని శుభ్రం చేసేటప్పుడు కానీ, పాలు పిండేటప్పుడు ఒక పనిలోనే వాళ్ళు భక్తి భావంతో చేసేవారు ప్రతి పని కూడా. క్రమశిక్షణగా ఒక పద్ధతిగా ఆరోగ్యంగా పనులు అయితే చేసుకునేవాళ్ళు.
నడుముంచి ఒళ్ళొంచి పనులు చేసేవాళ్ళు. అప్పుడు ఏ జబ్బులు లేకుండా ప్రశాంతమైన జీవితం గడిపేవాళ్ళు అండి అప్పట్లో వాళ్ళైతే. నేను చూశాను. కానీ ఇప్పుడు ఇవన్నీ, ఇప్పుడు ఈ జనరేషన్లకైతే ఇవన్నీ కుదరట్లేదు కదా, ఆటోమేటిక్గా వచ్చేసినాయి అన్ని మిషన్లతోనే. అప్పుడైతే మనమే వెళ్ళి నీళ్ళు తెచ్చుకోవాలి, అట్లా పనులన్నీ చాలా మన ఒళ్ళొంచి పనిచేసేదాన్ని ఆరోగ్యాలనేవి కూడా బాగుండేవి అనమాట. మాకు అప్పుడు ఉన్న ఆ పూరిల్లే బాగా అనిపించిందండి. నేను మా వారితో అంటూనే ఉంటాను ఎప్పుడు, మనం ఇప్పుడు ఎన్ని మిద్దెలు మేడలు కట్టినా సరే అప్పుడు ఆ పూరింట్లో ఉన్న మనశ్శాంతి కానీ ఆ సంతోషం కానీ అనేది లేదు, ఆ సంతృప్తి అనేది లేదు అని అనిపిస్తుందండి నాకు. అందులోనే బాగుంది, 2 రూములు ఉన్నా సరే అందులోనే బాగుంది అనిపించింది. అయితే తర్వాత అత్తగారు ఉన్నప్పుడే మళ్ళీ ఆవిడే ఒక బిల్డింగ్ కట్టించారండి. ఊరంతా కూడా ఒకటో రెండో బిల్డింగ్లో మిద్దెలు ఉండేవండి. ఇంకా తర్వాత అందరికీ కూడా ఎక్కువగా పూరి గుడిసెలే ఉండేవి. అప్పుడు ఊర్లలో ఎక్కువ పూరి గుడిసెలే ఉండేవి కదా. ఎండాకాలం వచ్చిందంటే భయపడేవాళ్ళం అనమాట. మేము టౌన్లో ఉండేవాళ్ళం, మనమేమో బిల్డింగ్లో ఉన్నాము, అత్తయ్య మామయ్య అక్కడ ఉన్నారు, వాళ్ళు ఎలా ఉన్నారో అని మేము టెన్షన్ పడేవాళ్ళం అనమాట. అందులో బాగుండేది కాబట్టి మాకు ఇల్లు కట్టుకోవాలా అనేది ఆలోచన రాలేదు, అదే బాగుంది అని అనిపించింది అనమాట అప్పుడు. ఇంకా తర్వాత ఒకరోజు బాగా గాలి వర్షం రావడం వల్ల పూరి గుడిసె పైన వేస్తారు కదా, బోద అంటారు, కొండ నుంచి తీసుకొని వస్తారనమాట. అదంతా కూడా పడిపోయింది, గాలికి మొత్తం ఎగిరిపోయింది అనమాట. ఆ తర్వాత తప్పనిసరి ఇల్లు కట్టుకోవాల్సి వచ్చింది. అప్పుడు కూడా పెద్ద ఇల్లు ఏం కట్టలేదండి, 2 పోర్షన్లు 2 రూములు సేమ్, అంటే పూరింట్లో ఎలా ఉన్నదో అలాగే సేమ్ అనమాట, సేమ్ కట్టారు. మొత్తం వెనక ముందు అంతా కూడా ఓపెన్ ప్లేస్ వదిలేసుకొని అప్పుడు ఎలా ఉందో అలాగే కట్టారు. అయితే ఇంకా మనకి పూరిల్లు కాకుండా స్లాబ్ వేశారనమాట. ఇప్పుడు మేము ఆ తర్వాత స్లాబ్ వేశారు. ఆవిడ అదే మా అత్తగారు ఆవిడే కష్టపడి కట్టించుకున్నారండి. మేము అసలు కుదరక వెళ్ళేవాళ్ళం కాదు. ఆవిడ అవన్నీ కూడా పనులు చూసుకొని 2 పోర్షన్లు అయితే వేయించుకున్నారు ఇల్లు. ఇద్దరు అత్తయ్య మామ ఇద్దరు కలిసి ఆ పనులన్నీ కూడా చేయించుకున్నారండి. ఇల్లు కట్టించుకున్న తర్వాత ఒక 10 years ఏమో ఉన్నారు. ఆ తర్వాత 1 ఇయర్లోనే మామయ్య గారి సంవత్సరికం అయిపోయిందండి. తర్వాత అత్తయ్య గారు కూడా చనిపోయారనమాట. మామయ్య గారి సంవత్సరికం అయిపోయిన 1 మంత్కు అత్తయ్య గారు కూడా చనిపోయారు. ఆ ఇంట్లో ఆవిడతో గడిపిన రోజులు కానీ అవన్నీ కూడా మర్చిపోకూడదు. మనం మళ్ళీ ఈ బిల్డింగ్ పడేసి మళ్ళీ కొత్తది, అంటే ప్లేస్ పెద్దదైంది. మేము వాస్తు వాళ్ళని తీసుకొచ్చి చూపించామన్నమాట. ఒక సంవత్సరంలోనే ఇలా జరిగింది ఏంటి, ఏమైంది ఏంటి అని అంటే హెల్త్ బాగాలేక చనిపోయారండి. మాకే కొంచెం ఎందుకో భయం అనిపించింది. సరే అని చూపిస్తే వెనకాల ఇంటికి వెనక వైపు ప్లేస్ ఎక్కువగా వదిలేశారు, ఇంత వదలకూడదు అని చెప్పారు.
సరే అయితే ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, ఊరెందు అందరం కలిసి ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు బెడ్రూమ్స్ అవి కావాలి కదా అని చెప్పేసి అప్పుడు అత్తయ్య గారు 2 పోర్షన్లు వేసి ముందు పంచలాగా వేసారనమాట. ఎవరైనా వచ్చినప్పుడు కూర్చునేదానికి ఒక పంచలాగా ఉంటుంది కదా ఊర్లలో, అందరూ కూర్చుంటారు కదా, అట్లా వేశారనమాట. ఇంకా మేము ఉన్నది ఉన్నట్టే ఉంచామండి, అసలు ఏం తీయలేదు. ఆవిడ అప్పుడు ఎలాగైతే వేయించారో అలాగే ఉంచాము, దాన్ని ఏం మేము ముట్టుకోలేదు. జస్ట్ అప్పుడు గచ్చు సిమెంటు గచ్చుతో వేశారు, మేము ఇప్పుడు టైల్స్ అవి వేయించామన్నమాట. అక్కడంతా కూడా టైల్స్ వేయించేసి కొంచెం రెనోవేషన్ చేసాము. ప్లేస్ ఎక్కువ వదిలారు కాబట్టి అక్కడ ఉండొద్దు, ఎక్కువ ప్లేస్ ఉండొద్దు అని అంటే 2 బెడ్రూమ్లు వేసాము. అత్తయ్య గారు కట్టించింది మాత్రం మేము ఆవిడ పెట్టించిన సెల్ఫ్లు కానీ అవన్నీ కూడా అలాగే ఉంచాము, అవన్నీ ఏం కదిలించలేదు. ఇప్పుడు ఆవిడ కట్టించిందంతా పడేసి మళ్ళీ కొత్తగా కట్టించామంటే ఆ జ్ఞాపకాలన్నీ కూడా పోతాయి కదండి. ఇప్పుడు మేము ఆవిడ ఉంచినవన్నీ అలాగే ఆవిడ ఎలాగైతే కట్టించారో అలాగే ఉంచాం కాబట్టి అవన్నీ మళ్ళీ మాకు అక్కడికి వెళ్ళినప్పుడు గుర్తొస్తుంటాయి అనమాట. అప్పుడు అత్తయ్య గారు ఇలా కట్టించారు కదా అని చెప్పి అవన్నీ కూడా మాకు గుర్తొస్తుంటాయి. అలాంటివి ఎన్నో స్వీట్ మెమరీస్ ఉన్నాయండి. నాకైతే ఆ పాత రోజులే ఎక్కువ గుర్తొస్తాయి. అక్కడికి వెళ్ళంగానే అప్పుడే బాగుంది కదా అని అనిపిస్తుంది అనమాట. చాలా కష్టపడ్డారండి ఫ్యామిలీని, పిల్లల్ని. అప్పటి రోజుల్లో ఉన్న దాంట్లోనే తృప్తిగా జీవించేవాళ్ళు అనమాట. మరియు ఇంకొకరికి పెట్టేవాళ్ళు. అప్పుడు ఎక్కువగా డబ్బుల కంటే ధాన్యమే ఎక్కువగా, ధాన్యమే కదా, అన్ని గింజలే పండేవి కదా. ఎవరికైనా పెట్టాలన్నా సరే డబ్బుల కంటే గింజలే. వాళ్ళనైతే మేము చాలా మిస్ అవుతున్నామండి. ఇల్లు అంతా రెడీ చేసిన తర్వాత ఆవిడ ఉండింటే ఎంత సంతోషించేవారో అనిపించింది. ఆ రోజులు మళ్ళీ తిరిగి వస్తే బాగుండు అనిపిస్తుందండి. ఇప్పటి పిల్లలకైతే అలాంటి స్వీట్ మెమరీస్ అయితే ఉండట్లేదు. మా పిల్లలకి చాలా ఇష్టం అండి పల్లెటూరుకి వెళ్ళాలి, హాలిడేస్ వచ్చినా సరే ఊరే వెళ్ళాలంటుంటారు. అందుకని అక్కడ పిల్లలు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళకు ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పేసి అక్కడ అన్ని వాళ్ళకు అన్ని ఏర్పాట్లు చేసాం. ప్రతి పండగకు కూడా మనం ఊరు వెళ్తుండాలి. ఇప్పుడు చాలామంది వస్తున్నారండి ఊర్లకి, చాలామంది ఇల్లులు కట్టుకుంటున్నారు. స్థలాలు ఉంటే చిన్న స్థలంలో అయినా సరే ఒక్క రూము ఒక బెడ్రూమ్ లాగా వేసుకొని అయినా సరే పండగలకు వస్తున్నారండి. సంక్రాంతికి అయితే ఇంకా మాకు అసలు ఊరంతా నిండిపోతుంది అనమాట. ప్రతి సంక్రాంతికి అందరూ వస్తారు, చాలా బాగా చేసుకుంటారు పండగ. సిటీలు మొత్తం ఖాళీ అయిపోతాయండి, అందరూ పల్లెటూరుకి వెళ్ళిపోతారు. పండగ అంటే పల్లెటూరులోనేనండి చూడాల్సింది. అసలు సంక్రాంతికి అయితే ఇంకా పల్లెటూరులో మామూలుగా ఉండదండి పండగ అంటే. ముగ్గులు పోటీలు పెడతారు, అట్లా అంతా బాగా ఉంటుంది అనమాట. కొన్ని పండగలకు మిస్ అయిపోయినా సరే సంక్రాంతి పండగనైతే అస్సలు మిస్ అవ్వమండి. ప్రతి సంవత్సరం అయితే పండగకైతే వెళ్తూ ఉంటాము, చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటామండి. ఆ 3 రోజులు మాత్రం, ఆ పండగ 3 రోజులు సందడి సందడిగా ఉంటుందండి. అందరూ ఇంటికి వస్తూ పోతూ ఉంటారు, పలకరిస్తూ ఉంటారు. ఎప్పుడు కలవని వాళ్ళని కూడా కలుస్తూ ఉంటాం అనమాట. ఊరు వెళ్తే అందరూ వస్తారు. మనం ఎప్పుడు ఇంకా ఇక్కడ సిటీలో ఉండి ఇంకా టెన్షన్ టెన్షన్ ఎప్పుడు ఉరుకులు పరుగుల జీవితమే కదా. అక్కడికి వెళ్ళినా ఒక 4 రోజులైనా సరే మేము ప్రశాంతంగా గడిపి వస్తామన్నమాట ఊరు వెళ్తే.
ఇలా నేను మొత్తం ఇలా డబ్బాకు వేసి పెడుతున్నానండి. ఇలా మనం ఆకును కనుక ఇలా రెడీ చేసి పెట్టుకున్నామంటే ఇలా పొడిలాగా చేసుకోనైనా, లేదంటే డైరెక్ట్ ఇలా ఆకు మనం వేపుడు కూరల్లోనైనా సరే, పులుసు కూరల్లోనైనా సరే ఈ ఆకును కొంచెం వేసుకున్నామంటే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇది. ఓకే అండి, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.